ఫీజులు దండుకుంటూ చదువులు చెప్పడం లేదని విద్యార్థులు కాలేజీకి తాళం వేశారు. ఈ సంఘటన సోమవారం తాండూరు పట్టణంలోని శాంతిమహల్ చౌరస్తా సమీపంలో శ్రీసాయి డిగ్రీ కళాశాలలో కొనసాగుతుంది. ఈ కాలేజీకి మలేషియా కరెస్పాండెంట్గా వ్యవహరిస్తున్నారు. Degree first year, second year, third ఇయర్లో సుమారు మూడు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, గత ఏడాది నవంబర్లో పరీక్షలు జరిగాయి. అప్పటి నుంచి అరకొర క్లాసులు నిర్వహిస్తున్నారని విద్యార్థులు ఆరోపించారు. గత రెండు నెలలుగా ఎలాంటి తరగతులు నిర్వహించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. యాజమాన్య నిర్వాహకం పట్ల విసుగు చెంది సోమవారం కాలేజీకి తాళం వేశామని, తరగతులు నిర్వహించకపోవడంతో అధ్యాపకులను నిర్వాహకులు కరెస్పాండెంట్ కోరినా పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. అధ్యాపకులకు వేతనాలు అందించకపోవడంతో ఎలాంటి తరగతులు నిర్వహించలేదని తెలిపారు. తాండూరులోని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన రాలేదన్నారు. చదువులు చెప్పకుండా విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడొద్దని వేడుకున్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు. విద్యార్థుల ఆందోళన బీసీజేఏసీ టౌన్ ప్రెసిడెంట్ సాయి తదితరులు మద్దతు తెలిపారు.
నా పేరు శ్వేత, ఏబీవీపీ కళామంచ్ కన్వీనర్. ఈ సాయి డిగ్రీ కాలేజ్ రెండు నెలల క్రితం ఎగ్జామ్స్ అయిపోయినాయి. అప్పటి నుంచి ఏ క్లాసులు జరుగుతలేవు. మాకు అసలు సిలబస్ ఏమీ తెలియదు, సబ్జెక్ట్స్ నేమ్ కూడా సరిగ్గా తెలియదు. డైలీ కాలేజ్కి వస్తున్నాం, సార్ వాళ్ళు వస్తుర్రు. మల్లేశం సార్కి చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఫోన్లు మెసేజ్లు అస్సలు రెస్పాన్స్ ఇస్తలేరు. ఇట్లా చేస్తానన్న కాలేజ్కి వచ్చి ఏదోటి చెప్తాడేమని అన్న వాళ్ళని పిలిచి ఇట్లా చేయడం జరిగింది. ఇప్పటికైనా సార్ గుర్తించి మమ్మల్ని మాకు ఇంత జరగకుండా చూసుకుంటాడని అనుకుంటున్నాను.
ఈరోజు కళాశాల కరస్పాండెంట్ మల్లేశం యాదవ్ సార్ గారికి ఇప్పటి నుంచి కాదు, గత నెల పదిహేను రోజులుగా సార్ స్వామికి కంటిన్యూగా ఫోన్ చేస్తున్నా కానీ ఎటువంటి స్పందించడం లేదు. ఇక్కడ స్టాఫ్కి అడుగుతున్నా కానీ ఎలాంటి స్పందన లేదు. ఏది పట్టించుకోనట్లు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఆర్డీఓ ఆఫీస్కి గీయడానికి వెళ్ళి మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చి ఆర్డీఓ సార్ గారికి ఇవ్వడం చెప్పాం, ఏం స్పందించడం లేదు. కావున డైలీ మెసేజ్ చేస్తున్నాం, ఒకరు కాదు అందరు విద్యార్థులు మెసేజ్ చేస్తున్నారు. కరస్పాండెంట్ సార్ స్పందించడం లేదు. అసలు కళాశాలకు సంవత్సరంలో ఒక్కసారి ఇవ్వడం రాడు. ఏదో పార్టీలు ఉన్నప్పుడు మాత్రము టూర్కి మాత్రమే వస్తాడు. అది ఏదున్నా కళాశాల పైన యాక్షన్ తీసుకొని ఇప్పుడు మాకు స్పందించాలి, క్లాసెస్ జరిగేలా చూడాలని మా ఒక మనవి.
బీసీజేసీ టౌన్ ప్రెసిడెంట్ సాయి కుమార్. ఈరోజు సాయి డిగ్రీ కాలేజ్లో రెండు నెలల రెండు నెలలుగా క్లాసులు నడిపించడం లేదు. మరి కా మల్లేశం సార్ గారికి ఫోన్ చేస్తే స్టాఫ్ కడగమంటున్నారు, స్టాఫ్ స్టాఫ్ కడగమంటే ప్రిన్సిపల్ కడగమంటారు, ఎవరు స్పందించట్లేదు. ఈరోజు విద్యార్థులు స్టాఫ్ మేనేజ్మెంట్ ఇద్దరు ఇద్దరు కొట్లాడుకొని ఒక ఫీజులు ఇవ్వట్లేదు. ఆరు నెలల నుంచి స్టాఫ్ జీతాలు ఇవ్వట్లేదని వాళ్ళకు లెసన్లు ఇవ్వట్లేదు. ఇప్పుడు స్టాఫ్ ఇబ్బంది పడే ఎవరిదంటే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరికీ రెండు నెలల నుంచి వెళ్ళి మొత్తం క్లాసులు నడవట్లేదు. వీళ్ళు వచ్చి సార్ వాళ్ళు వస్తున్నారు, కూర్చుంటున్నారు, వీళ్ళు వస్తున్నారు, కూర్చుంటున్నారు, వెళ్తున్నారు తప్పితే ఒక్కరోజు కూడా ఒక క్లాస్ చెప్పట్లేదు. ఎవరికి ఒక ఆర్డీఓకి లెటర్ ఇచ్చినా ఎవరు స్పందించట్లేదు. ఈరోజు విద్యార్థులకు ఎవరు స్పందిస్తలేరు. వీళ్ళందరూ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి కూడా వచ్చి అయినా కానీ ఎవరు స్పందిస్తలేరు. వీళ్ళు ఈరోజు అంతా ఎన్న ఇన్ని రోజులు ఓపిక పట్టి, రెండు నెలలుగా ఓపిక పట్టి ఈరోజు చివరకు కాలేజీని బంద్ పెట్టుకుంటే ఈ రోజైనా దిగొస్తారు, మల్లేశం సార్ గారు ఈ రోజైనా దిగొస్తారని గుర్తించుకొని ఈరోజు కాలేజీకి తాళం వేయడం జరుగుతుంది. విద్యార్థులు వాళ్ళ సమస్యలు రెండు నిమిషాలు విద్యార్థులు కూడా చెప్పుకుంటారు.